Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం అనేక రకాలైన కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఆ ముస్లిం సాధువు ఎవరో కాదు, బాబాయే.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
శివశంకర్ దీక్షిత్ అనే వ్యక్తికి దురదృష్టం కొద్దీ క్షయవ్యాధి నిర్ధారణ అయ్యింది. ఇంకా అతని బాధ వర్ణనాతీతం. ఒకరోజు రాత్రి ఒక ముస్లిం సాధువు చిత్రపటం కలలో కనపడింది. శివశంకర్ తల వంచి నమస్కరించాడు. గమ్మత్తుగా అదే సమయంలో అదే ముస్లిం సాధువు అతడి ముందు ప్రత్యక్షమై నుదుటిన విభూది రాసి త్వరలో కోలుకుంటావని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత శివశంకర్ కోలుకోవడం మొదలుపెట్టాడు. చిత్రం ఏమిటంటే మందులు వాడకపోయినా అతడి ఆరోగ్యం కుదుట పడుతోంది. అప్పుడు అతడు తన స్వస్థతకు కారణం ఆ సాధువు రాకే అని గట్టిగా భావించాడు. అతని స్నేహితులు కొంతమంది ఆ ముస్లిం సాధువు సాయిబాబాయే అయి ఉంటారని తీర్మానించారు. 4 రోజుల తర్వాత కొంతమంది పిల్లలు అతని ఇంటి ముందు ఆడుకుంటూ బాబా చిత్రపటం ఒకటి వదిలిపెట్టిపోయారు. అది బాబా సమాధిపైనున్న రాతి మీద కూర్చుని ఉన్న పటం. దీక్షిత్ ఆ పటాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అది చూశాక కలలో కనబడ్డ ముస్లిం సాధువు బాబాయే అని నిర్ధారణకొచ్చాడు. దాని తర్వాత దీక్షిత్ షిరిడీకి వెళ్ళి బాబా సమాధి దర్శించుకున్నాడు. ఆ సమాధిపైనున్నది బాబా చలువరాతి విగ్రహమే, కానీ చిత్రం పటం కాదు. అప్పుడు అక్కడ ఉన్న అందరినీ అడిగి చూశాడు. సమాధి మీద మొదట్లో అంటే 1954 వరకు చిత్రపటమే ఉండేదని, తర్వాత విగ్రహం చేయించారని చెప్పారు. అప్పుడు దీక్షిత్ ఇలా అనుకున్నాడు, అయితే నాకు కలలో కనపడిన చిత్రపటం ఇంతకు పూర్వం సమాధి పైనున్నదే అయి ఉంటుంది. తర్వాత దీక్షిత్తో బాబాను పూజించడం మొదలుపెట్టాడు.
తన దైవమైన భగవాన్ దత్తాత్రేయులే భగవాన్ సాయిబాబా అని భావించాడు. ఇది ఆచార్య ఈ భరద్వాజ గారి శ్రీ సాయిబాబా the master నుండి గ్రహించబడింది. ఈ కథ విన్నారు కదా, వెంటనే ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, మీ విలువైన కామెంట్ను కూడా చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.